Journalist TV news కి స్వాగతం. వరదలో విద్యుత్ శాఖ పనితీరు అందరి ప్రశంసలు అందుకుంది. చండ్రుగొండ మండల కేంద్రంలోని మద్దుకూరు గ్రామంలో ఇటీవలే కురిసిన భారీ వర్షాల కారణంగా విద్యుత్ అంతరాయం ఏర్పడింది. చండ్రుగొండ నుంచి మద్దుకూరు వెళ్లే 33 కేవీ స్టాండ్ బై లైన్లో ఇన్సులేటర్ షార్ట్ సర్క్యూట్ అవడంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఇన్సులేటర్ పెద్ద చెరువులో ఉండడం వలన విద్యుత్ అధికారులు చెరువులో ఈదుకుంటూ వెళ్లి ఇన్సులేటర్ అమర్చి కరెంటు సప్లై ఇచ్చారు. విద్యుత్ అధికారులు మాట్లాడుతూ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటామని, రాత్రివేళ కరెంటు లేకపోతే దోమల వలన అనేక రోగాలు బారిన పడతారేమోనని సిబ్బంది ఎంత కష్టమైనా కూడా వెళ్లి కరెంటు సప్లై ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ ఘటన మొత్తం వీడియో రికార్డ్ చేయడంతో వైరల్ గా మారింది. గ్రామస్తులు విద్యుత్ అధికారులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏడీఈ, ఏఈ సతీష్, జీవన్, ప్రసాద్, వెంకటేశ్వర్లు, నవీన్ పాల్గొన్నారు.
ప్రసాదు, కొర్లుంటే ఏం లేదు కానీ దూకొచ్చు. ఓకే.
కానీ వాళ్ళకి ఎక్కువసేపు ఉండొద్దు, వర్షం వచ్చినట్టుంది ఇంకా బాబు.
వస్తుంది.
లైమన్ గారు, లైమన్ గారు, ఫాస్ట్ కంప్లీట్ చేసుకోండి. వర్షం మళ్ళీ పెరిగిందంటే మనకి ఇబ్బంది పడతాం. కానండి కానండి మరి.
వస్తూనే ఉంది. వీడికి వచ్చింది. ఎర్త్ ముట్టుకోనిట్లేదు. అయితే ఇంకోటి ఏంటంటే సరే, అది కూడా క్లియరెన్స్ లేదు చూడండి. మొత్తం అడుక్కోలేదు. అయితే మనకి ఇట్లా క్రాస్ ఉన్నాగా.
చూసినట్టు ఊపుతుందో పెరిగింది చూసిన అప్పటికిప్పటికి.
పెరిగింది. తగ్గించుకుంటే
పెరిగిపోయింది వర్షం స్టార్ట్.
సౌండ్తో వస్తుంది.
అంతే.
తగిలించుకో సార్, తగిలి. భలే ఉంది సార్ మనకి టైమింగ్. వర్షం వస్తేనే అన్నట్టుగానే ఉందిగా మన పని.
పెరిగింది. ఎక్కాలమ్మా ఎక్కాలమ్మా. అరే ఇది కూడా హెడ్ సైడ్ తీసుకుంది.
సెల్లు
సెల్లు పెట్టేద్దాం ఇక లోపల.
వాటర్ ప్రూఫ్.